Naa Anveshana గాడు బోడి గుండుగాడు, దేశ దిమ్మరి, గాలి గసై, పెళ్లి పెటాకులు ఏమీ లేవు. ఆడు మాట్లాడతాడు చూడండి చూడండి. కాబట్టి ఏంటంటే వాడు పక్క దేశం పోయి దాంకొని ఈ దేశానికి వస్తే పడతారని చూడండి. అంటే దాంకుండా ఉంటే ఏమని అర్థం? నువ్వు తప్పు చేసినట్టు కదా. నువ్వు 10 మందిలోకి రాలేకపోతున్నావు, 10 మందిలోకి వచ్చి మాట్లాడలేకపోతున్నావు అంటే నువ్వు ఏదో తప్పు చేసావు, అందుకనే నువ్వు ఆడపి దాంకున్నావు. అదేమనంటే పక్క దేశం అంట నేను ఇండియాకు రాను, ఆ దేశం వేస్ట్ అన్నాడు. కాబట్టి మన భారతదేశం గొప్పతనం తెలియదు మూర్ఖుడు, ఎదవ మూర్ఖుడాడు. ఆ గాలి గసాయి గాడికి ఏం అర్థం అవుద్ది? ఛా, ఇలాంటి వాడు కొంచెం మాట్లాడాలంటే అసహ్యం.
సీతాదేవిని అలాగే ద్రౌపదిని రేప్ చేశారని చెప్పి మాట్లాడుతున్నారు.
అయ్యో అమ్మో తప్పు. చూడండి ఎంత అన్యాయం చూడండి. సీతాదేవి ఎంత దారుణం, ద్రౌపది అబ్బా చూడండి. మన దేవుళ్ళని, దేవతల్ని, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన పండగల్ని, మన సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని తక్కువ చేసి మాట్లాడాడు. సరే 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 ఓకే.
అసలు ఇండియాకి రానంటున్నాడు కదా, రాడంటే ఇంకా ఇండియా.
అదే ఇండియాకి రాను అంటున్నావు అంటే ఏమని అర్థం? నువ్వేదో తప్పు చేసావని అర్థం. నీకు దమ్ము ఉంటే, నువ్వు తప్పు చేయకపోతే నీకు ధైర్యం ఉంటే రా, 10 మందిలో రా, మాట్లాడుకుందాం, తేల్చుకుందాం. రాడు కాబట్టి అతను తప్పు చేశాడు కాబట్టి రాడు అతను. ఇంకోటి ఏంటంటే శివాజీ గారిని ఎన్ని మాట్లాడినాడు ఆ పెద్ద ఆయన తాతయ్య, ఆ గరికపాటి తాతయ్య ఎంతోమంది మార్పులు రావాలని చెప్పి అని ఆయన కూడా అన్నాడు. కాబట్టి ఇదంతా కూడా తప్పే. ఆడు తప్పు, ఆడు చేసేది తప్పు, ఆడు చేసే పనులన్నీ తప్పుడివే, తప్పుడు పనులు. రోజుకు ఒక అమ్మాయితో చేస్తాడు. అబ్బా ఎంత దారుణం అండి.
14 ఏళ్ళ అమ్మాయితో కూడా ఉన్నారని చెప్పి చెప్తున్నారు.
అబ్బా చూడండి ఎంత అన్యాయం చూడండి. 14 ఏళ్ళ చిన్న పాపను కూడా చెడిపేసాడా. నా దేశం ఏమైపోతుందండి? అలాంటి వాడు వచ్చాడంటే ఈ దేశం ఎలా ఉండాలా?
ఏడవకు ఏడవకు ఏడవకుండా చెప్పు.
మీరు ఒకటి ఆలోచన చేయండి దయచేసి.
నువ్వు కూడా.
మా శివాజీ అన్నకి
మరి అలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు ఇండియన్స్ కూడా, ఆయనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
అదే అదే అయ్యా చూడండి అయ్యా,
అలాంటి వాళ్ళని ఎలా సపోర్ట్ చేస్తారు?
అలాంటి వాడిని సపోర్ట్ చేయకండి. నేను నిన్నటి దాకా Naa Anveshana పెద్ద ఫ్యాన్ నేను, కానీ నిన్నటి నుంచి వాడిని అన్ఫాలో చేసి అన్సబ్స్క్రైబ్ చేసా. దేనికి? నీ బిహేవియర్ బాగలే, నువ్వు మాట్లాడే మాట తీరు బాగలే, నీ పద్ధతి బాగలే, నీ ప్రవర్తన బాగలే. మారు, మారరే నా అన్వేషణగా మారరా. ఏంద్రా మాట్లాడటం చూడు, నేను కూడా నేను రేనేసి ఆఖరికి.